హాయ్ ఆస్పిరెంట్స్ వెల్కమ్ టు జిఎస్ఆర్ అకాడమీ కొత్త నియామకాలు ట్వంటీ ట్వంటీ ఫోర్ యూస్ఫుల్ ఫర్ ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రీసెంట్ అపాయింట్మెంట్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫస్ట్ వన్ సిఈఓ ఆఫ్ రైల్వే బోర్డ్ జయవర్మ సిన్హా సెకండ్ వన్ చైర్మన్ ఆఫ్ సిడ్బి శివసుబ్రహ్మణ్యన్ రామన్ నెక్స్ట్ వన్ ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీ సిహెచ్ ద్వారకా రావు నెక్స్ట్ వన్ सेबी चेयरमैन माधवी पूरी बच नेक्स्ट वन नाबार्ड चेयरमैन साजी केवी नेक्स्ट वन బీఎస్ఎఫ్ యొక్క నూతన డైరెక్టర్ జనరల్ నితిన్ అగర్వాల్ నెక్స్ట్ వన్ చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వి నాగేశ్వరన్ నెక్స్ట్ వన్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆఫ్ ఇండియా చైర్మన్ అరుణ్ కుమార్ మిశ్రా నెక్స్ట్ వన్ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ బిఎస్సి నూతన చైర్మన్ ప్రమోద్ అగర్వాల్ नेक्स्ट वन ट्राई टेलीकॉम रेगुलेटरी अथॉरिटी ऑफ इंडिया चेयरमैन अनिल कुमार लाहोटी नेक्स्ट वन एनटीए नेशनल टेस्टिंग एजेंसी కొత్త డైరెక్టర్ జనరల్ ప్రదీప్ సింగ్ కరోలా నెక్స్ట్ వన్ సిబిఐ యొక్క నూతన డైరెక్టర్ ప్రవీణ్ సూద్ నెక్స్ట్ వన్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ యొక్క డైరెక్టర్ దేక నెక్స్ట్ వన్ ఎగ్జిమ్ బ్యాంక్ యొక్క సిఎండి హర్ష బంగారీ friends approx 92% of the people subscribe please do subscribe and support me thank you for watching please do subscribe gsr academy